ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చిత్తా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు మరియు గుణగణాలు, గుణదోషాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ చిత్తా నక్షత్రం కన్యారాశిలో 1, 2 పాదాలు, అలాగే తులారాశిలో 3, 4 పాదాలు ఉంటాయి. వీరి పేరులో మొదటి అక్షరాలు పే, ప, పే, పో, రారి. పే, పో అనేవి కన్యారాశిలో ఉంటాయి. రారి అనేది అక్షరాలు తులారాశిలోకి వస్తాయి. అది 3, 4 పాదాలు. ఇకపోతే ఒకటో పాదంలో జన్మైన వారి ఈ నక్షత్రము రాక్షస గణం కలిగింది. యోని పెద్దపులి. ఇకపోతే ఈ ఒకటో పాదంలో జన్మించిన వారు తండ్రికిని, రెండో పాదంలో జన్మైన తల్లికిని, మూడో పాదంలో జన్మైన సోదరులకును, నాలుగో పాదంలో జన్మైన సామాన్య దోషము ఉంటుంది. చిత్తా నక్షత్రమున జన్మించిన స్త్రీ వివాహానంతరము తల్లి మరణించే అవకాశాలుంటాయి అని పదదీపికలో వివరించారు. మరియు మగ శిశువు పుడితే పితృదోషమని కేరళ గ్రంథంలో ఉంది. ఆడ శిశువు అయితే తల్లికి దోషమని కూడా ఉంది. ఇకపోతే చేయాల్సిన శాంతులు ఏంటంటే 6 నెలల వరకు దోషం ఉంటుంది. ఈ దోషం కాబట్టి వస్త్రదానము తప్పక చేయించవలసి ఉంటుంది. రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ దానాలు చేయించాలి. రుద్రాభిషేకం అంటే మహాన్యాస రుద్రాభిషేకం చేయించాలి. అలాగే నాలుగో పాదము ఆద్యవీక్షణ అంటే నూనెలో తండ్రి శిష్యు యొక్క ముఖాన్ని మొట్టమొదటి చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇలా చేయడం వల్లే సామాన్య దోషం తొలగుతుంది. చిత్తా నక్షత్ర జాతకులకు గురువు లేక శని దశలో కానీ బుధ దశలో కానీ మారకం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శాంతులు తప్పకుండా చేయించుకోవాలి.
కాదు, సాంబార్ చేసా.
ఇక స్త్రీ యొక్క ఫలాలను చెప్తే రూపవతి, ఆభరణం ధరించినది, తల్లిదండ్రుల ఆదరణ పొందుతున్నది, సౌఖ్యవంతురాలు అయి ఉంటుంది. పురుష ఫలాలు చిత్రము వస్త్రములు ధరించేవాడు, రతిక్రీడ యందు సమర్థుడు, ధనవంతుడు, తేజవంతుడు, భోగవంతుడు, మంచి సౌఖ్యాలు అనుభవించాడు అన్నమాట. శాస్త్ర పారంగతుడు కూడా అయి ఉంటాడు. ఆత్మగౌరవం కలవారు, పరస్త్రీల యందు ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి నేత్రులు, నీతి కుశలులు. వీరు సైన్యాధిపతులు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, సీక్రెట్ సర్వీస్లో పనిచేసే వాళ్ళు కూడా అయి ఉంటారు. భూసంబంధమైన వ్యాపారాలు చేసేవాళ్ళు అయి ఉంటారు. కామవాంఛ అధికంగా ఉంటుంది వీరికి. సుగంధ ద్రవ్య ప్రియులు, భోగవంతులు, రూపవంతులు, ఇతరుల మనస్సునకు అనుకూలంగా ప్రవర్తిస్తుంటారు. ప్రియురాళ్లతో ఎక్కువగా సఖ్యతగా ఉండి వాళ్ళకు సలహాలు ఇస్తుంటారు. విద్యావంతుడు, 24 సంవత్సరాల నుండి యథేచ్ఛగా తిరిగేవాడు. పిత్రార్జితం సంక్రమిస్తుంది. కష్టజీవి. ముఖ్యంగా ఈ కుజ నక్షత్రం వాళ్ళంతా కూడా బాగా కష్టపడి పనిచేస్తారు. 40 సంవత్సరాల వరకు విద్యా వినోదాల్లో జీవితాన్ని గడుపుతారు. అంటే భోగాలు బాగా అనిపిస్తారు అన్నమాట.
63 సంవత్సరాల వరకు సుమారుగా జీవన ప్రమాణం ఉంటుంది. ఒకటవ పాదం మంచి స్వభావం కలవారై ఉంటారు. శూల సంబంధమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు 40 సంవత్సరాల్లో వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో బాగా రాణిస్తారు. ఇంకా 67 సంవత్సరాల పైన వయస్సు ఉండవచ్చు. రెండో పాదం వీరికి దయాహీనత్వము, అంటే ఎవరిపైన దయ ఉండదు, కొంచెం కఠినత్వమైన మనసు కలిగిన వారే ఉంటారు. పిసినారితనం చేతను, అజ్ఞానం చేతను జీవితాన్ని గడిపేస్తుంటారు. అధికంగా ఖర్చు చేస్తారు. డబ్బు విలువ చివరి వయసులో తెలుస్తుంది. 80 సంవత్సరాల దాకా వీరి యొక్క జీవితకాలం ఉండే అవకాశాలు ఉన్నాయి. మూడో పాదం మంచి ధైర్యవంతులు, విద్యావంతులు, బుద్ధిమంతులు, యుక్తులు చేతనైన వారు. మంచి యుక్తులు తెలిసి ఏ విషయాన్నైనా చాలా ఉపాయంతో సాధిస్తారు. విచక్షణ జ్ఞానం కలవారు కాబట్టి ఏ ప్రతి పనిలోనూ వారికి విజయం లభిస్తుంది. కార్యసమర్థులు, దేశ సంచారులు, అన్నింటా విజయాన్ని చవిచూస్తారు. ఇకపోతే 50 సంవత్సరాల వరకు యోగదాయకమైన జీవితం ఉంటుంది. 70 సంవత్సరాలకు రజోగుణం తగ్గుతుంది. 80 సంవత్సరాల వరకు ఆయుష్ ఉండే అవకాశాలు ఉన్నాయి. నాలుగో పాదం బాగా లెక్కలు తెలిసిన వాడు, ప్రతి విషయాన్ని లెక్కలు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఎలాంటి ట్రీట్మెంట్ వల్ల వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేవాడు అన్నమాట. చోరత్వం ఉంటుంది. అవతల వాళ్ళకి తెలియకుండానే అవతల వాళ్ళ యొక్క విషయాలను దొంగిలించేవాడు అన్నమాట. మాత్సర్యము, కొంచెం మతం కూడా అంటే గర్వం ఎక్కువగా ఉంటుంది. నా అంత గొప్పవాడు లేదండి. తొందర స్వభావం కూడా ఉంటుంది. భార్య యందు మిక్కిలి ప్రేమ కలిగి ఉంటారు. పుత్ర సంతానం కూడా ఉంటుంది వీరికి. అధిక సంతానం, కొద్ది సంతానం ఎక్కువనే కంటారు. ధైర్యవంతులు, శత్రువులను జయిస్తారు. ఫలాపేక్ష లేనివాడు, చేసిన పని మీద పెద్దగా ఆశించేవాడు కాదన్నమాట. ఇలాగా ఈ చిత్తా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క శాంతి వివరాలు, గుణాలు, దోషాలు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకా ఒక్కొక్క నక్షత్రాన్ని గురించి ప్రతి అన్ని నక్షత్రాల యొక్క జనకాల దోషాలు, గుణదోషాలను వివరిస్తుంటాను. శుభమస్తు.